తెలంగాణ రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో టీఆర్ఎస్ గెలిచి రెండోసారి అధికారం చేపట్టింది. ఈ ఎన్నికల్లో సందర్భంగా బీజేపీ మినహా ప్రతిపక్షాలన్నీ ఒక్కతాటిపైకి వచ్చి మహాకూటమిగా ఏర్పడ్డాయి. ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్తో టీడీపీ, టీజేఎస్, సిపిఐలు కలిసి రణరంగంలోకి దిగాయి. అయితే మహాకూటమిగా అధికార టీఆర్ఎస్ కు ముచ్చెమటలు పట్టించాయి. కానీ కూటమి మొత్తం కలిసి సగం సీట్లు కూడా రాబట్టుకోలేకపోయింది. ఆ ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత మళ్లీ మహాకూటమి ప్రస్తావన ఎక్కడా కనిపించడం లేదు. త్వరలో రాబోవు లోక్సభ ఎన్నికల సందర్భంగా కూటమి పేరు వినపడుతోంది. ఈ ఎన్నికల్లో కూటమి పోటీ చేస్తుందా లేదా అన్న అయోమయంపై కాంగ్రెస్ పార్టీ క్లారిటీ ఇచ్చేసింది. పార్లమెంటు ఎన్నికల్లో ఒంటరిగానే పోటీ చేయాలని టీపీసీసీ నేతలు నిర్ణయానికి వచ్చారు. ఇటీవల తెలంగాణకు చెందిన సీనియర్ నాయకులు రాహుల్ గాంధీతో సమావేశమై లోక్సభ ఎన్నికల్లో ఒంటరిగానే పోటీ చేస్తామని చెప్పారు. దీనికి రాహుల్ కూడా ఓకే చెప్పినట్లు సమాచారం. మహాకూటమిలో భాగస్వామి పార్టీ అయిన తెలుగుదేశం పరిస్థితి ఏంటనేది ఆసక్తికరంగా మారింది. అయితే తెలంగాణ కాంగ్రెస్ నేతలు తాము ఒంటరిగానే ఎన్నికల బరిలోకి దిగుతామని చంద్రబాబుకు తెలిపితే అప్పుడు బాబు ఏ నిర్ణయం తీసుకుంటారని టీడీపీ నేతలు కూడా ఎదురుచూస్తున్నారు. ఏపీలో టీడీపీ, కాంగ్రెస్ వేరువేరుగా సమరానికి సై అంటున్న నేపథ్యంలో తెలంగాణలో కూడా అదే మార్గంలో వెళ్తాయని టీడీపీ నాయకులు భావిస్తున్నారు. ఇక టీజేఎస్ పార్టీ వచ్చే ఎన్నికల్లో 4 స్థానాల్లో పోటీ చేయాలని చూస్తున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం టీజేఎస్ చైర్మన్గా కోదండరాం పోటీలో నిలబడతారా లేదా అనే సందిగ్ధం నెలకొంది. ఇప్పటికే ఆ పార్టీకి మంచిర్యాల నేత గుడ్ బై చెప్పారు. అయితే కొన్ని స్థానాల్లో కార్యకర్తలు టీజేఎస్ పోటీ చేయాలని కోరుతున్న నేపథ్యంలో 4 స్థానాల్లో పోటీ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. అయితే ఆ 4 స్థానాలేంటనేది త్వరలో నిర్ణయం తీసుకుంటారు. జాతీయ స్థాయిలో పొత్తు పెట్టుకుని తెలంగాణలో మాత్రం ఒంటరిగా వెళ్తాను అనడం భావ్యం కాదని కాంగ్రెస్పై సిపిఐ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే కాంగ్రెస్ అధికారికంగా ప్రకటించిన తరువాత తమ పార్టీ ఏ ఏ స్థానాల్లో పోటీ చేస్తుందో ప్రకటిస్తామని సిపిఐ నేతలు అంటున్నారు.